అందరికీ హాయ్ అండి. Welcome to Sunlight tarot. ఇది నా సెకండ్ ఛానల్ అండి. ఫస్ట్ ఛానల్ వచ్చి పృథ్వీ టారో. పృథ్వీ టారోని ఆదరించి అభిమానించినట్టే ఈ సన్లైట్ టారోని కూడా ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటున్నాను. మీరు దీన్ని ఎలా ఈ ఛానల్ ఎలా సబ్స్క్రైబ్ చేసుకొని ముందుకు తీసుకొచ్చారో నా సన్లైట్ టారో ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని దీన్ని ముందుకు తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి మీ పర్సన్ దూరమైన తర్వాత మీరు ఎలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు, మీరు ఎలా ఉన్నారు, మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అన్న దానిపైన ఈరోజు ఆ టాపిక్ పైన ఈరోజు రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ వీళ్ళకు దూరమైన తర్వాత మా వ్యూవర్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Please universe accurate reading ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. ఈ ఛానల్ కూడా టారో ఛానలేనండి. అందులో ఇందులో డిఫరెంట్ కంటెంట్తో మీకు రీడింగ్ ఇవ్వడం జరుగుతుంది. పృథ్వీ ఛానల్ని ఆదరించినట్టే ఈ ఛానల్ని కూడా ఆదరిస్తారనుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు అవసరమండి. తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. మీ పర్సన్ మీకు దూరమైన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అసలు మీ పరిస్థితి ఎలా ఉంది అన్నదానిపైన ఈరోజు రీడింగ్ కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరైతే ఒక రెస్ట్ పొజిషన్లో ఉండిపోయారండి. అంటే మీరు గతంలో పడిన వాటికి ఇంకా ఏం చేయగలను, ఇంకా నా వల్ల ఏమవుతుంది, నేనేం చేస్తే ఈ రిలేషన్ మళ్ళీ ఇంతకు ముందులాగా ఉంటుంది అని మీరు అనుకొని ఏం చేయలేని పరిస్థితిలో ఒక నిస్సహాయ స్థితి అనుకోండి. ఇంకా ఎందుకోనంటే మీరు అంత ప్రేమను పంచి, అంత ప్రేమ కావాలనుకొని ఒక మనిషిని అంత ఆరాధించి అభిమానించి అంత ప్రేమ మీరు చూపిస్తే ఆ పర్సన్ మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇంకా ఏం చేయలేని స్థితిలో ఇంకా మీ పర్సన్ చేసింది ఏంటి అని అంటే తనకు తానుగా బ్రేకప్ చెప్పి వెళ్ళిపోలేదండి. మీకు మీరుగా బ్రేకప్ చెప్పుకొని ఆ రిలేషన్ నుంచి బయటకు వచ్చే విధంగా ప్రవర్తించారు. అంటే ఒక రకంగా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అన్న సామెత ఏదో ఉంటుంది చూడండి. తను వెళ్ళిపోవాలి అని అనుకొని తను తానుగా వెళ్ళిపోలేక మీరే వెళ్ళిపోయేటట్టు చేశారు. అంటే ఆ పెయిన్ తను ఇస్తే ఏమంటారనంటే చివరి ఒక టైం వచ్చినప్పుడు నేను వెళ్ళిపోలేదు కదా, నువ్వే కదా బ్రేకప్ చెప్పుకొని వెళ్ళిపోయావు అన్న మాట ఏదో ఒక రోజు మీ దగ్గర అనే టైం వస్తే అనొచ్చు అన్న ఉద్దేశంతో మీ పర్సన్ మీకు మీరుగా పెయిన్ ఇచ్చుకునేటట్టు చేశారు. అంటే మీకు మీరుగానే ఈ రిలేషన్ నుంచి బయటకు వచ్చేలా చేశారు. అంటే అటువంటి ఒక సిచ్యువేషన్ని క్రియేట్ చేశారు. ఒక రకంగా మిమ్మల్ని దిగ్బంధనం చేశారండి అందులో. ఎలాగనంటే మీరు అటు రాలేరు, ఇటు రాలేరు, అసలు అల్లాడిపోయారు ఇంకా చెప్పాలంటే. ఎందుకంటే మీరు ఆ మాటల్ని పడడము, ఆ మాటలు వాళ్ళు అనడము, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, కేర్ చేయకపోవడము, మీకు టైం ఇవ్వకపోవడము, మీ నెంబర్ని బ్లాక్ చేయడము, మిమ్మల్ని తిట్టడము, అరవడము, పదే పదే మిమ్మల్ని నిందించడము, కొందరికైతే థర్డ్ పార్టీ ఉందని చెప్పి అలా మిమ్మల్ని మానసికంగా బాధకు, క్షోభకు గురి చేయడము, ఇలా ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి చివరికి మీకు మీరుగా మీ రిలేషన్ నుంచి బయటకు వచ్చే విధంగా మీ పర్సన్ ప్రవర్తించారు, అనుకున్న విజయం సాధించారనుకోండి. ఇందులో ఇక్కడ విజయం ఎవరైనా సాధించారు అంటే మీ పర్సనే సాధించారండి. ఎందుకనంటే ఇంత ప్రేమను పంచిన మిమ్మల్ని మీకు మీరుగా ఈ రిలేషన్ నుంచి బయటకు వచ్చేలా చేశారనంటే అది మామూలు విషయం కాదు. చాలా టాలెంట్ పర్సన్ మీ పర్సన్. ఎందుకంటే తను వెళ్ళిపోమని చెప్పలేదు, వెళ్ళగొట్టారు, అనలేదు అన్నారు, తిట్టలేదు తిట్టారు, పెయిన్ ఇవ్వలేదు ఇచ్చారు, అన్ని రకాలుగా చేశారు. ఇక మీరు ఇదంతా నా వల్ల అవ్వట్లేదు, ఇంకా నేను ఏం చేయలేను, ఎందుకంటే అన్ని పరిస్థితులను మీరు చూశారు, అక్కడున్న ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేశారు, ఆ రిలేషన్లో ఎన్ని పడాలో, ఎన్ని అనిపించుకోవాలో, ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాలో, బ్యాడ్ సిచ్యువేషన్ అన్నిటినీ ఫేస్ చేశారు. ఎవరెవరితో ఎన్ని మాటలు అనిపించుకోవద్దు అని అనుకుంటారో మీరు వాళ్ళతోనే అనిపించుకున్నారు. చివరికి అటు ఫ్యామిలీకి కాకుండా పోయారు, ఇటు మీకు కాకుండా పోయారు, అటు కెరియర్ వైజ్గా అటు కాకుండా పోయారు. ఇంకా ఏం చేయలేని స్థితిలో మీకు మీరుగా ఒక రెస్ట్ పొజిషన్లో ఉండిపోయారండి. చాలా స్ట్రక్ అయి ఉన్నారు మీరు. ఎలాగనంటే నాకు తెలిసి మీరు ఈ రిలేషన్లో ఉన్నప్పుడు, అంటే ఒక బంధంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ పర్సన్కి మాత్రమే టైం ఇవ్వడం జరుగుతుందండి. ఇది నేను మిమ్మల్ని నిందించడానికి అనట్లేదు, సహజంగా చెప్తున్నాను. ఎలా ఉంటుంది అని అంటే ఆ బంధంలో ఉన్నప్పుడు ఆ పర్సన్కి మాత్రమే ఎక్కువ టైం ఇవ్వాలి, ఆ పర్సన్తోనే ఎక్కువ మాట్లాడాలి, ఆ పర్సన్ని చూడాలి, ఆ పర్సన్తో టైం స్పెండ్ చేయాలి అని పదే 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 మనసు ఊగిసలాడుతూ ఉంటుంది. ఆ టైంలో ఏమవుతుంది అని అంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా అవుతారు మీరు.
ఆ వ్యక్తికి ఇంపార్టెంట్ ఇచ్చి మీ కుటుంబ సభ్యుల్ని కానీ, మీకు సంబంధించిన వాళ్ళని కానీ, మీకు సంబంధించిన పనిని కానీ పట్టించుకోకుండా అయిపోయిన తర్వాత ఏమైందనంటే మీకు అప్పుడు బాగా అనిపించింది. మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నప్పుడు ఒక తెలియని ఆనందం, ఎవరు నా చుట్టూ ఉన్నా సరే లేకపోయినా సరే నా పర్సన్ ఒక్కరుంటే చాలు అన్న ఒక తెలియని ఒక తీయని అనుభూతికి లోనయ్యారు మీరు. మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన తర్వాత నిజంగా మీకు అంత శూన్యంలాగా అనిపిస్తుంది. చాలా స్ట్రక్ అయిపోయి ఉన్నారు. ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరంటే చెప్పడానికి ఇంకా వర్డ్సే లేవు. అటువంటి ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు మీరు. ఎందుకంటే ఇప్పుడు మీరు నా అనుకున్న, మీ జీవితం అనుకున్న పర్సన్ మీ లైఫ్లో లేరు. మీ పర్సన్ కోసం ఎవరినైతే మీరు పక్కకు పెట్టారో వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారు. ఇప్పుడు మీరు ప్రాణం అనుకున్న వాళ్ళు మాత్రం మీ లైఫ్లో లేరు. ఇప్పుడు ఏమవుతుంది అని అంటే మీరు దూరం పెట్టిన మీ పర్సన్, మీరు దూరం పెట్టిన మీ కుటుంబ సభ్యులే కానీ, బంధువులే కానీ, ఫ్రెండ్సే కానీ ఎవరైనా ఉంటారు కదండి. వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారనంటే ఒక టైంలో వాళ్ళ పర్సన్ దగ్గరున్న టైంలో మమ్మల్ని కేర్ చేయలేదు, మమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పుడు ఒంటరిగా ఏకాకి అయిపోయారు అని వాళ్ళు అనుకుంటున్నారు. మీరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొహం చూపించి నా పరిస్థితి ఇలా అయిపోయింది, నన్ను క్షమించండి, ఏదో ఆ టైంలో ఆ పర్సన్ ఉండడం వల్ల నేను మిమ్మల్ని పట్టించుకోలేదు అని మీరు చెప్పినా కూడా అక్కడ మీకు వర్కౌట్ అయ్యేలా లేదు. ఒక రకంగా రెండిటికి చెడిన నావలాగా అయిపోయింది మీ పరిస్థితి. అంటే అటు మీ పర్సన్కు కాకుండా పోయారు, ఇటు కుటుంబ సభ్యులకి, సొసైటీలో మీకంటూ ఒక పేరున్న దానికి ఎక్కడా మీరు కాకుండా పోయారు. చివరికి ఏమైందంటే చాలా స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. మీరు ఏం చేయలేకపోతున్నారు. నిజంగా చెప్పాలంటే ఈ బ్రేకప్ తర్వాత, ఈ బ్రేకప్ నుంచి మీరు దూరమైన తర్వాత మీ పరిస్థితి వర్ణనాతీతం. నీళ్ళలో పడిన చేప పిల్లలాగా గిల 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 గిల, ఒడ్డున పడ్డ చేపలాగా గిలగిల కొట్టుకుంటున్నారు. మీకు లోపల ఒక ఆవేదన, ఒక పెయిన్, బయటికి చెప్పుకోలేని పరిస్థితి, మీ పర్సన్ దూరంగా వెళ్ళిపోయారన్న ఒకట్లాంటి ఆక్రందన, ఆక్రోశం, వర్డ్స్ కావండి ఇవి, మీ పెయిన్ చెప్తున్నాను నేను. అంత బాధలో ఉన్నారు మీరు. నిజంగా మీ పర్సన్ ఉన్నప్పుడు మీరు మంచిగా మీ లైఫ్లో సెలబ్రేషన్స్ చేసుకున్నారు. మీ పర్సన్ మంచి వాళ్ళైనా చెడ్డవాళ్ళైనా ఏమైనా కానీ మీ పర్సన్ ఉన్నప్పుడు మాత్రం లైఫ్లో మంచి సెలబ్రేషన్ చేసుకున్నారు, చాలా హ్యాపీగానే ఉన్నారు. మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు అని అంటే ఇంకా వద్దు నాకు ఈ లైఫ్, అంటే మీ పర్సన్తో కూడిన ఆ రిలేషన్కు సంబంధించిన లైఫ్ ఇంకా అవసరం లేదు నాకు, ఇంకా నేను ఇలాగే ఉంటే బెటర్. ఎందుకంటే ఒక మనిషిని జీవితంలోకి ఆహ్వానించి అంత ప్రేమను పంచిన తర్వాత ఆ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేసి మిమ్మల్ని అలా రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీకు ఇంకా మళ్ళీ ఇంకొకరితో రిలేషన్ అని కానీ, ఇంకొకరి జీవితంలోకి వెళ్ళాలని కానీ, మీ జీవితంలోకి ఇంకొన్ని ఆహ్వానించాలని కానీ మీకు అనిపించట్లేదు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇంకొకరి లైఫ్తోని మీ లైఫ్ని షేర్ చేసుకోవాలన్నది మీకు నచ్చట్లేదు. ఎందుకంటే చాలా నలిగిపోయారు, విసిగిపోయారు, చాలా అంటే చాలా ఒకలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు.
ఇక్కడ ఏంటి అని అంటే ఒక రకమైన యాటిట్యూడ్ మీలో మొదలైందండి. అంటే అహంకారం ఎందుకు మేడం, మంచి మనసుతో ఉండాలంటే అహంకారము కేవలం ఎదుటి వాళ్ళని బాధ పెట్టడానికే కాదండి. ఆ ఈగో అనేది మనకు మనము సెల్ఫ్ రెస్పెక్ట్ చేసుకోవడానికి కూడా ఆ ఈగో పనికొస్తుంది. అంటే ప్రతి ఒక్కరి దగ్గర చేతులు చాచి నాకు ప్రేమనివ్వు, నాకు ప్రేమనివ్వు అని అడుక్కోవడం అది మంచిదా? కాదు కదా. అక్కడ మన ఈగో సాటిస్ఫై చేసుకోవాలి అని అంటే మనం ఈగోగానే ఉండాలి. అంటే ఇప్పుడు మీకు ఒక పర్సన్ నచ్చారు, వాళ్ళ లైఫ్లోకి మీ లైఫ్లోకి వాళ్ళని ఆహ్వానించారు. మీరు ఎన్ని రకాల మీ ఈగోని పక్కకు పెట్టి, మీ యాటిట్యూడ్ని పక్కకు పెట్టి, అహం తగ్గించుకొని వాళ్లకు దాసోహం అంటూ మీరు ప్రేమను ఎన్నోసార్లు అడుక్కున్నారు. కానీ ఆ పర్సన్ మీకు ఇచ్చారా? హార్ట్ బ్రేక్ చేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే ఎవరి దగ్గర తల వంచొద్దు, నా ఈగో నా యాటిట్యూడ్ అది మంచి కోసం, చెడు కోసం కాదు. నా ఈగో నా యాటిట్యూడ్ నాతోనే అన్నట్టు ఇప్పుడు ఉన్నారు మీరు. ఇక్కడ ఏంటంటే అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి మీరు. అంటే మీకు జరిగిన ఆ బ్యాడ్ సిచ్యువేషన్స్ని, గుడ్ సిచ్యువేషన్స్ని. గుడ్ అంటే ఇప్పుడు మీ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలీదు. అంటే మీ జీవితాన్ని ఇంకొక దారిలోకి తీసుకెళ్లాలని, మీ కెరియర్ని ఇంకొక మలుపు తిప్పుకోవాలని ఇలాంటి ఏవైనా ప్రయత్నాలు చేస్తూ ఉన్నా, జరిగిన గతాన్ని తలుచుకొని వాటిని వీటిని బ్యాలెన్స్ చేసుకొని ఉండాలన్న ఆలోచన కూడా మీకుందండి. ఇంకోటి ఏంటి అని అంటే మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. అంటే ప్రజెంట్ మీ దగ్గర ఏదైతే ఉందో ఆ ఉన్నదాని గురించి ఆలోచిస్తున్నారు. మీ చేతిలో ప్రజెంట్ మీ కెరియర్కి సంబంధించిన విషయమే ఉందనుకోండి, లేదు ఫ్యామిలీకి సంబంధించిన విషయమే ఉందనుకోండి, దానికి సంబంధించి మాత్రమే ఆలోచిస్తున్నారు. ఇంకా దేని గురించి ఆలోచించద్దు అనుకున్నారు. మీరు చాలా ప్రాక్టికల్గా మారిపోయారు. ఇప్పుడు మీ జీవితంలోకి ఎవరు రావాలన్నా, ఒక ఆఫర్ని మీకు ఇవ్వాలనుకున్నా, ఒక ఏంటి ఎవరైనా మీ లైఫ్ మీకు ప్రపోజల్ చేయాలనుకున్నా కూడా మీరు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. ఎందుకనంటే మీరు గతంలో చాలా ఎదురు దెబ్బలు తిన్నారు. ఒక పర్సన్ వల్ల మీ జీవితమే నాశనం అయిపోయింది కనుక మీకు ఇప్పుడైనా ఎవరైనా ప్రపోజల్ చేయాలనుకున్నా కూడా ఇంకా మీరు వద్దనుకుంటున్నారు. ఎందుకంటే మీరు గతంలో మీ పర్సన్ మీకు ఇచ్చిన పెయిన్ అలాంటిది. అంటే జీవితంలో ఎవరిని నమ్మద్దు అని ఒక నిగూఢమైన సత్యాన్ని మీరు తెలుసుకున్నారు, దాన్నే ఫాలో అవుతున్నారు. మూవ్ ఆన్ అయిపోయారండి మీ పర్సన్ నుంచి మీరు. ఎందుకనంటే మనసులో తెలియని ఆ బాధని గుండెల నిండా నింపుకొని మీ పర్సన్ అన్న మాటలు, చేతలు, మిమ్మల్ని పెట్టిన ఆ చిత్రహింసలు అన్నీ మైండ్కు వచ్చేసి మనసుని మిమ్మల్ని అతలాకుతలం చేసేసాయి. అందుకని ఇంకా మీరు వద్దు, నాకు ఈ రిలేషను వద్దు, నా జీవితంలో ఇంకే రిలేషను వద్దు, దేవుడి దయ ఉంటే దేవుడు నా కోసం ఎవరో ఒక పర్సన్ని పంపించే ఉంటారు, ఆ పర్సన్ నా లైఫ్లోకి వచ్చిన తర్వాత నా జీవితం హాయిగా గడపచ్చు అన్న ఆలోచన కూడా మీకుంది. కొందరికైతే మా అమ్మ నాన్న చూసిన సంబంధాలనే చేసుకుందాము, ఇంకా ఎందుకు ఇదంతా, మనసంతా ఎప్పుడు అల్లకల్లోలం, ఒకరి గురించి ఆలోచించడం, దేని మీద దృష్టి పెట్టకపోవడం, ఆ పర్సన్ అంతా హార్ట్ బ్రేక్ చేసిన తర్వాత నేను ఇక్కడ చేసేది ఏం లేదు అని మీరు అనుకొని మీరు ఇలా ఆలోచిస్తున్నారండి.
ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఏదైనా ఒక కొత్త ఆఫర్ చేయాలని ఉంది. ఇది నేను రిలేషన్ పరంగా అనట్లేదండి. మీరు కొత్తగా ఒక ఆఫర్ని చేయాలనుకుంటున్నారు. అది నాకు తెలిసి మీరు కెరియర్ పరంగా కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. అంటే ఏదైనా ఒక కొత్తగా ఒక ఆపర్చునిటీ వస్తే బాగుండు, ఒక ఆఫర్ వస్తే బాగుండు, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి, నన్ను చీదరించుకొని నన్ను రోడ్డు మీద పడేసి నువ్వెంత నీ బతుకెంత అన్న నా పర్సన్కి నేనేంటో ప్రూవ్ చేయాలి. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను అంటే అన్నీ కోల్పోయి ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారంటే మీ పర్సనే కదండి దానికి కారణం. ఎందుకంటే మీరు అన్నింటినీ వదిలేశారు మీ పర్సన్ కోసం, మీ జీవితాన్ని పక్కకు పెట్టేశారు. అందుకని ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే ఆ పర్సన్కి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అని అంటే నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేనేంటో ప్రూవ్ చేసుకోవాలి, నన్ను కోల్పోవడం నీ దురదృష్టము అని చెప్పి వాళ్ళకి మీరు గుర్తు చేయాలన్నది మీ ఆరాటం. అలాగే ఉండండి, మిమ్మల్ని కోల్పోవడం వాళ్ళ దురదృష్టం అన్నట్టే మీరు ఉండండి. ఎందుకంటే ఇంత మంచి మనసున్న మనుషులు మా జీవితంలో ఒకేసారి దేవుడు ఒక అవకాశాన్ని ఇస్తాడు. ఆ అవకాశాన్ని వినియోగించుకోవడం అది మానవ శక్తి మీద ఆధారపడి ఉంటుంది. వచ్చిన జీవితంలోకి వచ్చిన ఇంత ప్రేమ పంచే వ్యక్తిని అంత అవహేళన చేసి, అపహాస్యం చేసి, వాళ్ళని నిందించి, తిట్టి, అరిచి, వాళ్ళ మీద లేనిపోని రూమర్స్ని క్రియేట్ చేసి, థర్డ్ పార్టీ ఉందని అదని ఇదని ఏవేవో అనేసి వాళ్ళని పక్కన పెట్టి ఎవరో అనామకులతో అంటే సంబంధం లేని మనుషులతో ఆ థర్డ్ పార్టీ కోసం వెళ్ళిపోయి మిమ్మల్ని ఇక్కడ పక్కన పెట్టేసి అక్కడ ఏదో పెద్ద లడ్డు దొరుకుతుంది అన్నట్టు అక్కడ వెళ్ళిపోయి అక్కడ కూడా ఫెయిల్యూర్నే చూస్తారు. ఇక్కడ మీకు ఫెయిల్యూర్ని ఇచ్చిన వాళ్ళు అక్కడ ఫెయిల్యూర్ని చూడరా? దేవుడు ఉన్నాడు, కర్మ ఫేస్ చేస్తూనే ఉంటారు. కర్మ బ్యాక్ ఎవరికైనా వస్తూనే ఉంటుంది. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఏది ఎలా ఉన్నా సాధ్యమైనంత వరకు ఒకరికి మంచి చేయాలనే చూడాలి తప్పితే ఒకరికి చెడు చేసి మనం ఆనందం పొందాలి, అది రాక్షసానందం అవుతుంది. చేతనైతే 10 మందికి మంచి చేయగలిగితే చెయ్యాలి. నిజంగా చెడు చేసే ఉద్దేశం మనం ఉంటే అది చాలా చాలా కర్మను ఫేస్ చేయాల్సి వస్తుంది. మీ పర్సన్ అలాగే చేశారు. మీ జీవితంలోకి వచ్చి మిమ్మల్ని ఎటు కాకుండా చేసి, మీతో ఒక ఆట ఆడుకొని, మీ మనసును క్షోభకు గురి చేసి, విచ్చలవిడితనంగా ప్రవర్తించి మిమ్మల్ని ఎటు కాకుండా చేసి వెళ్ళిపోయారు. అనుభవిస్తారండి, ఖచ్చితంగా అనుభవిస్తారు. మేడం మేము చూస్తామా మేడం, వాళ్ళు కర్మ అనుభవిస్తే మేము చూస్తామని అంటే తప్పకుండా చూస్తారండి. కర్మ ఇప్పుడున్న జనరేషన్లో, అంటే జనరేషన్ అని కాదండి, ఇప్పుడున్న సత్యకాలంలో కర్మ ఇప్పుడే అనుభవించి వెళ్ళిపోతున్నారు. దేవుడు కూడా పోస్ట్ పోన్ చేయట్లేదండి కర్మని. ఇప్పుడు చేసిన కర్మని ఎప్పుడు అనుభవించాలని ఏం చేయట్లేదు. ఇప్పుడు నువ్వు చేసిన పాపకర్మలను ఇప్పుడే అనుభవించి వెళ్ళిపోతున్నారు. అది 100% కరెక్ట్. నేను చాలా మందిని చూశాను కూడా. అంటే నాదంత పెద్ద వయసు కాదు, నేను అంత జీవితాన్ని చదవలేదు, కానీ చెప్తున్నాను, ఖచ్చితంగా ఇక్కడే అనుభవించి వెళ్ళిపోతారు.
బాటమ్ ఆఫ్ the deck మీరు మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. ఇంకా ఈ పర్సన్ నాకు వద్దు, ఇది అంత అవసరం లేదనుకున్నారు. మీరు మీ జీవితంలో విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వాలనుకుంటున్నారు. అంటే మీరు ఎలా అనుకుంటున్నారో, మీ జీవితం ఎంత మంచిగా ఉండాలనుకుంటున్నారో, ఎంత ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో ఆ రకంగానే ముందుకెళ్ళి మీ జీవితాన్ని మీరు సవ్యంగా సాధించుకొని మీ జీవితంలో మీరు ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ తెచ్చుకోవాలనుకుంటున్నారు. అంటే ఆనందంగా ఉండాలనుకుంటున్నారు. మీ పర్సన్ వెళ్ళిపోయినాక మీరు మాత్రం చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అయ్యారండి. నన్ను మోసం చేశారు, ఎంత నమ్మాను, ఏం చేశాను, అయినా కూడా నన్ను ఇంత మోసం చేసి వెళ్ళిపోయారన్న ఒక ఆవేదన మీ మనసులో ఉంది. అది చెప్పినంత మాత్రాన పోయేది కాదండి ఆ ఆవేదన. అది మెల్లిగా మెల్లిగా మీకు మీరుగా సరిదిద్దుకొని మీకు మీరుగా ఆ పర్సన్ చేసిన చెడుని గుర్తు చేసుకుంటూ ఉండండి, ఆటోమేటిక్గా మీరు మర్చిపోతారు. స్వీట్ మెమరీస్ని గుర్తు చేసుకుంటే ఏమవుతుంది అని అంటే, చేసుకోవద్దని నేను అనట్లేదు, మీరు మర్చిపోవాలనంటే మీ మధ్య ఉన్న స్వీట్ మెమరీస్ని పక్కకు పెట్టి ఆ పర్సన్ మీకు చెడు చేయడానికి, మిమ్మల్ని దూరం పెట్టడానికి, మిమ్మల్ని ఎంత అవమానించారు, ఎంత ఇగ్నోర్ చేశారు, ఇలాంటివి తలుచుకోండి. అప్పుడే కానీ ఆ మనిషి మీద అసహ్యం పుట్టి మీరు పక్కకు జరగరు. లేకపోతే స్వీట్ మెమరీస్ గుర్తు చేసుకుంటూ, ఏవో ఫెయిల్యూర్ సాంగ్స్ వింటూ, ఫెయిల్యూర్స్ మూవీస్ చూస్తూ ఇలా ఉంటే మీరు ఆ పర్సన్ని మర్చిపోలేరండి. ఇంకా జీవితకాలం అందులోనే ఉండిపోతారు. మీ పర్సన్ మాత్రం ఫుల్ హ్యాపీగా third party, fourth party, fifth party, ఓ 100 పార్టీలను మెయింటైన్ చేస్తూ హ్యాపీగా ఉండిపోతారు. వాళ్ళు హ్యాపీగా ఉన్నారు లైఫ్లో, మీరు ఎందుకు బాధపడాలి? మీరు బాధపడొద్దు. నా సబ్స్క్రైబర్స్ ఎవ్వరు బాధపడొద్దు, హ్యాపీగా ఉండాలి. మీరు ఇంకా అంతే, ఇంకా ప్రపంచమంతా నాదే అన్న రీతిలో బతకాలనుకుంటున్నారండి. ఇంకేదొద్దు నాకు, నథింగ్, ఇప్పుడు నాకేం లేదు. ఒక రకంగా బ్రేకప్లు చాలా మంచివండి. ఎందుకంటే మీరేంటో మీకు ప్రూవ్ చేసుకోవడానికి ఇది ఒక ఛాన్స్ అనుకోండి. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. మీకు మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశం. ఒక చెడులో నుంచి ఒక మంచి పుడుతుంది. ఆ మంచి ఇప్పుడు పుట్టింది అనుకోండి. మీ జీవితాన్ని సవ్యంగా ముందుకు తీసుకెళ్ళండి, మీరంటూ ప్రూవ్ చేసుకోండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి మీరు ఒక అండగా ఉండండి. సొసైటీలో మీకంటూ పేరు ప్రతిష్టలను తెచ్చుకోండి. నా కోరిక అదే, మీరు హ్యాపీగా ఉండాలండి. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much.